Celebrities dresses అండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చి విజిట్ చేసి తీసుకెళ్తుంటారనమాట. ఎందుకంటే ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అనేది ఎక్కడ దొరకవండి, దొరికినా కూడా మీకు హై కాస్ట్ ఉంటాయి. యునీక్ డిజైనర్ పీసెస్ అనమాట, చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. ఇట్లా జాకెట్ లాగా ఇచ్చేసి ఇదంతా కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చేసారు బోటమ్ అంతా కూడా. ఇది కూడా మీకు నెట్టెడ్ మీద వచ్చిన ప్రింట్, ఇది కూడా మీకు నెట్టెడ్ మీద వచ్చిన ప్రింట్. సెలబ్రిటీస్ వేసుకుంటారు ఈ డ్రెస్సెస్ అయితే ఎక్కువ అవార్డ్ ఫంక్షన్స్ లో కానీ బయట ఎక్కడైనా చూసింటారు. అంటే వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో అట్లా మంచిగా ఉంటుంది కలెక్షన్స్. ఇవి జాకెట్స్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఫుల్ స్లీవ్స్ లాగా వేసుకోవచ్చు. అండ్ మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 100 రూపీస్ అండి. వెస్ట్రన్ వేర్ ప్యాంట్స్ అండి, అన్ని కంప్లీట్లీ అవుట్ ఫిట్టింగ్ చూడండి, మంచి బ్రాండెడ్ అనమాట, ఇంపోర్టెడ్ బ్రాండెడ్లో. ఇవన్నీ కూడా మీకు వెస్ట్రన్ వేర్ ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఉంటాయండి కంప్లీట్గా మొత్తం కూడా చూడండి. బాడీ గౌన్స్ అండి, ఇందులో కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగుందో కదా. జస్ట్ ఓన్లీ మీకు 675 రూపీస్ అండి. బిలో 400లో అయితే available imported western wear tops. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ మీకు ఇంపోర్టెడ్ వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నా అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మ్యానిక్యూల్స్ అండ్ డౌల్స్కి అయితే ఎన్ని డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయో. సో ఇక్కడ ఉన్న మీకు ఈ డిజైన్స్ అన్నీ కూడా మనం ఏదన్నా సీరియల్స్లో కానీ లేదంటే ఏదన్నా యాక్టర్స్ ఉంటారు కదా, సినీ యాక్టర్స్, ఏదన్నా ఫంక్షనల్స్లో, సో అట్లాంటి ప్లేసెస్లో చూస్తుంటాం ఇట్లాంటి వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ అన్ని కూడా. సో మీ అందరికీ ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసేసిన అండి. ఈ స్టోర్ వచ్చేసరికి మనకి అమీర్పేట్ హైదరాబాద్లో అయితే లొకేట్ అయి ఉంటుందన్నమాట. కంప్లీట్ అడ్రస్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేసేస్తాను. సో ఎలా రావాలి మీకు మెట్రో పిల్లర్ దగ్గర నుంచి అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ జస్ట్ నేను వన్ థింగ్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ డ్రెస్సెస్ చూస్తున్నారు కదా, మీరు ప్రైస్ రేంజ్ గురించి ఏమీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ జస్ట్ 95 రూపీస్ నుంచి మీకైతే ప్రైస్ రేంజ్ స్టార్ట్ అవుతుంది, అప్ టు మీకు 995 వరకు ఉంటుందండి అంతే. ఇంకా కొంచెం 20% ఆర్ 30% వచ్చేసరికి మీకు బిలో 1300 రేంజ్లో ఉంటుంది. ఏంటి ఈ డ్రెస్సెస్ అంత తక్కువగా అనుకుంటున్నారా? It's really అండి, రియల్గా ఇదే ప్రైస్ ఉన్నాయి. ఎందుకంటే నేను ఇక్కడ అన్నీ కూర్చొని చూశాను కదా, ఇదంతా కలెక్షన్ మొత్తం ఎలా ఉంది ఏంటి అని. అండ్ 30 మినిట్స్ కొంచెం వీళ్ళు సెటప్ చేసే అంత దాకా వెయిట్ చేశాను. ప్రతి ఒక్క కస్టమర్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు 5000 10,000 తీసుకుంటున్నారండి. ఎందుకంటే ఇట్లాంటి డిజైనర్స్ అనేది మనకి ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో రావు, దొరకవు. ఎక్కడన్నా దొరికినా కూడా మీకు హైలీ బడ్జెట్లో ఉంటాయి. ఫర్ సపోజ్ మనమే చూడండి, ఇట్లాంటి ఫ్యాబ్రిక్ తీసుకుంటాము, బొటిక్స్కి వెళ్తాము, ఏదైనా మంచి డిజైనర్ బొటిక్స్కి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఎంత అవుతుందండి? ఈజీగా 5000 6000, కొన్ని 10,000 అయినా ఆశ్చర్యపోవసరం లేదు. కానీ ఇక్కడ మీకు బిలో మీకు 995 1300లో వచ్చేస్తున్నాయి కదా.
అండ్ మనకి ఇక్కడ మీరు విజిట్ చేస్తే ఫెసిలిటీ ఏంటంటే మీకు నచ్చిన dress ఏదైనా పిక్ చేసుకొని ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీకు కరెక్ట్ అవుట్ఫిట్టింగ్ అనేది ఫిట్టింగ్ అయిందా లేదా అనేది మీరు సెలెక్ట్ చేసుకొని పిక్ చేసుకొని మీతో పాటు తీసుకెళ్ళచ్చు. సో మీకు ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా మీరు ఆఫ్లైన్ స్టోర్ అండి, ఆన్లైన్ స్టోర్ అయితే అవైలబిలిటీ లేదు. ఎందుకంటే కస్టమర్స్ అనేది మార్నింగ్ స్టోర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి నైట్ క్లోజ్ చేసే వరకు కూడా చాలామంది కస్టమర్స్ అనేది విజిట్ చేస్తారు. ఫుల్ ఎప్పుడు చూసినా కూడా స్టోర్ అనేది క్రౌడ్తో ఉంటుందన్నమాట. సో అందుకోసమని ఆన్లైన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా లేదు. అండ్ షాప్ టైమింగ్స్ కూడా వచ్చేసరికి మీకు మార్నింగ్ 11 to night 9 PM వరకు కూడా షాప్ టైమింగ్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నాను. స్టోర్ నేమ్ వచ్చేసరికి latest creations అండి. మనకి అమీర్పేట్లో ఉంటుంది కదా, మెట్రో స్టేషన్కి వెళ్తుంటే పిల్లర్ నెంబర్ వచ్చేసరికి C1449 అనమాట. అమీర్పేట్ ఎక్స్ రోడ్లో ఉంటుంది. శ్రీ సాయి బాలాజీ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే latest creations అనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని కలెక్షన్స్ దొరుకుతాయండి. అంటే మనకి ఇట్లా లైక్రా మీద అవుట్ఫిట్టింగ్ డ్రెస్సెస్ కానీ, short, long, crop tops, next మనకి కార్డ్ సెట్స్ ఉంటాయి, జీన్సెస్ ఉంటాయి, నెక్స్ట్ నైట్ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. అన్నీ కూడా మీకు లేడీస్కి సంబంధించిన కలెక్షన్స్ ఉంటుంది. ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే, చిన్నపిల్లలకి అనేది అవైలబుల్ లేదు. సో మీకు ప్రైస్ రేంజ్ కూడా చెప్పేశాను కదా. ఇక్కడ కొన్ని మ్యానిక్యూల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ వీడియోలో జస్ట్ రేంజ్ మెన్షన్ చేస్తున్నాను. అన్నీ కూడా డీటెయిల్గా ప్రైజెస్ చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్క dress ఎక్స్ప్లెయిన్ చేయడానికే మీకు ఫుల్ టైం పట్టేస్తుంది. జస్ట్ రేంజ్ మెన్షన్ చేసుకుంటా కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది ఫస్ట్ అవుట్ఫిట్ అయితే చూస్తున్నా కదండి. ఇవన్నీ కూడా మనమే సినిమాస్లోనో లేదంటే cinema award functions, serial actors వాళ్ళు వేసుకునే సెలబ్రిటీస్ డ్రెస్సెస్ అండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చి విజిట్ చేసి తీసుకెళ్తుంటారనమాట. ఎందుకంటే ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అనేది ఎక్కడ దొరకవండి, దొరికినా కూడా మీకు హై కాస్ట్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ప్రీమియం వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది. సో ఫస్ట్ అయితే చూడొచ్చు, చాలా బాగుంటుందండి. ఇందులో మీకు కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కొన్ని వాటిల్లో. అండ్ సెకండ్ మోడల్ కూడా చూడొచ్చు. ఇదంతా కూడా మనకి కంప్లీట్లీ స్ట్రెచబుల్ వస్తుంది అనమాట. ఇట్లా స్ట్రెచబుల్ అండ్ మనకి ఇట్లా చక్కగా మిడ్డీ వస్తుంది. ఇది వన్ మోడల్. అండ్ ఇది వచ్చేసరికి మనకి లైక్రా ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది ఇలా చక్కగా కట్ మోడల్ కానీ ఇక్కడ నెక్ దగ్గర అంతా కూడా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్లో వస్తుంది. నెక్స్ట్ కూడా చూడండి, ఇవన్నీ కూడా యునిక్ పీసెస్ అండి, యునిక్ డిజైనర్ పీసెస్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మోడల్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కంప్లీట్లీ కొన్ని మోడల్స్లో మీకు కంప్లీట్గా స్ట్రెచబుల్ ఉంటుందండి, అంటే మనకి బాడీకి తగ్గట్టు ఫిట్ అయిపోతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది, నెట్టెడ్ మీద వస్తుందండి. ఫుల్ స్లీవ్స్ ఉంటాయి, కంప్లీట్లీ స్ట్రెచబుల్ ఇది కూడా. అండ్ ఇక్కడ మనకి కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో కార్డ్ సెట్స్ కూడా చూడొచ్చు, ఇదంతా కూడా బటన్స్ వస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్ మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి మొత్తం కూడా.
కాలర్ నెక్ వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇది చూడండి. సో మనం సెలబ్రిటీస్ వేసుకుంటారు ఈ డ్రెస్సెస్ అయితే, ఎక్కువ అవార్డ్ ఫంక్షన్స్లో కానీ బయట ఎక్కడైనా చూసింటారు. సో సెలబ్రిటీస్ వేసుకునే డ్రెస్సెస్ కావాలి అంటే మీరు ఎక్కడెక్కడో సెర్చ్ చేయవసరం లేదు. హైదరాబాద్ అమీర్పేటలో latest creations అనే స్టోర్స్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా చాలా బాగుంది. కస్టమర్స్ నేను ఇక్కడ కొంచెం సేపు ఒక 30 minutes చూసానండి ఇక్కడ కలెక్షన్స్ ఎలా ఉన్నాయని. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మినిమం 5000 బిల్లింగ్ అనేది తగ్గట్లేదు, ఇంకా అబోనే ఉంది కానీ తక్కువ లేదనమాట నేను గమనించింది. సో ఇట్లాంటి అవుట్ఫిట్స్ అనేవి మీకు ఎక్కడ ఏ స్టోర్లో కూడా కనిపించవండి. ఏదైనా స్టోర్లో కనిపించినా కూడా మీకు హైలీ బడ్జెట్లో ఉంటుంది. అండ్ ఇందులో చక్కగా మంచి మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అసలు ఫ్యాబ్రిక్ వేసుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ మనకి మంచి ఫ్యాబ్రిక్ అన్న, అంటే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎంత కంఫర్ట్ ఉంటుందో. అండ్ నెక్స్ట్ కూడా వెరీ యూనిక్ పీస్ అండి. ఇది చూడొచ్చు, చక్కగా మనకి ఇట్లా జాకెట్ లాగా ఇచ్చేసి ఇదంతా కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఇచ్చేసారు బోటమ్ అంతా కూడా. And next one more beautiful dress అండి, పార్టీ వేర్ dress అనమాట. సో చూడండి ఎంత బాగుందో, ఇది కూడా కంప్లీట్లీ మీకు స్ట్రెచబుల్ వస్తుంది. అండ్ ఇది చూడండి, ఏదన్నా మనం బొటిక్స్లో ఇదే ప్యాటర్న్ మనం స్టిచ్ చేయించుకోవాలంటే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా ఈజీగా 5,000 to 6,000 అయిపోతుంది. ఫినిషింగ్ చూసారా, ఇదంతా స్ట్రైప్స్ కానీ ఇదంతా కూడా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. స్మూత్ నెట్టెడ్ మీద ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇది కూడా మీకు నెట్టెడ్ మీద వచ్చిన ప్రింట్. సో మీకు విడిగా కాదు, నెట్టెడ్ మీద వచ్చిన ప్రింట్ అనమాట. ఇట్లా చూడండి ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్. ఇట్లా అంటే మీకు ఇట్లా ఫ్రిల్స్ పడుతున్నాయి, అంత స్మూత్గా ఉంటుంది. ప్లస్ మనకి స్లీవ్స్ అనమాట. And next one more beautiful dress వచ్చేసరికి ఇదైతే మనకి ప్లాజో అంటే షరారా మోడల్ వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ దగ్గర వచ్చేసరికి complete all over mirror work వస్తుంది విత్ కోట్ అండి. మీకు సపరేట్ కోట్ కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసుకొని ఇట్లా నార్మల్గానే వేసేసుకోవచ్చు. ఇట్లా మనకి ప్యాంట్, ఇది కంప్లీట్లీ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇవన్నీ కూడా చక్కగా మనం ఏదైనా ఫ్యాబ్రిక్స్ తీసుకొని మంచి డిజైనర్ బొటిక్స్ దగ్గరికి వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటాయో మీకు ఆ శ్రమంతా పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చక్కగా మంచి డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడంతా కూడా ఫ్రిల్స్ వచ్చి రోజ్ ఫ్లవర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇది కూడా చూడండి స్పెషల్ ఎలిగెంట్ లుక్లో ఉంటుందన్నమాట. విత్ సపరేట్ కోట్ వస్తుంది. మీకు కోట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మీరు నార్మల్గానే వేసేసుకోవచ్చు సపరేట్ కోట్ విత్ చక్కగా. ఇది చూడండి, ఇది మనకి అటాచ్డ్ అండి. ఇక్కడ మనకి హిప్ బెల్ట్ లాగా కనిపిస్తుంది కదా, ఇది అటాచ్డ్ అనమాట. అండ్ నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది, లైక్రా ఫ్యాబ్రిక్తో వస్తుందన్నమాట. మంచి లుక్ అనిపిస్తుంది అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు, సెలబ్రిటీస్ వేసుకునే style of dresses. So next వచ్చేసరికి ఇది కూడా one more beautiful co-ord set అండి. సో కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయని చెప్పాను కదా. ఇక్కడ మనకి నెక్ దగ్గర అంతా కూడా వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది, బటన్స్. ఈ లైక్రాలో ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది మంచి షైనింగ్ తెలుస్తుంది అనమాట. ఇక్కడ టూ సైడ్స్ కూడా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చేస్తారు, embroidery patch work with palazzo bottom వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది.
ఫుల్ స్లీవ్స్ ఉంటాయి. అండ్ మీకు ప్రతి దాంట్లో చెప్పాను కదా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇట్లా చూడండి డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా మీకు బిలో 1000లో ఉంటాయండి. అంటే 995 రేంజ్లో ఉంటాయి. అప్ టు మీకు ఏంటంటే కొంచెం అక్కడక్కడ 20% 30% అని మీకు 1200 1300లో రేంజ్లో ఉంటాయి. ఇంకంతే, ఇక్కడ ఎంత హైలీ మీరు dress సెలెక్ట్ చేసుకొని ఇదే రేంజ్లో ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా లేదు. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి మీరు అనేది మీకు నచ్చిన పీస్ అనేది పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు చూడొచ్చు, ఇక్కడ నుంచి మిస్ అయిపోయాము లాంగ్ ఫ్రాక్స్లో అండి. లాంగ్ ఫ్రాక్స్లో కూడా కొన్ని మోడల్స్ అనే వీడియోలో జస్ట్ ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇంకా స్టోర్కి విజిట్ చేస్తే చాలా ఉంటాయి. చూడండి, ఇది మనకి అసలు ఇక్కడ ప్యాటర్న్ చూసారా, ఇదంతా ఇక్కడ మనకి ఫస్ట్ వచ్చేసరికి షార్ట్ వస్తుంది, బ్యాక్ వచ్చేసరికి లాంగ్ వస్తుంది. ఇవన్నీ ప్యాటర్న్స్ మనకి బయట స్టోర్లో కానీ బయట కానీ కలెక్షన్స్ దొరకవు, చాలా రేర్లీ కలెక్షన్ అండి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కంప్లీట్ ఆర్గంజా మీద మీకు ఇట్లా క్రాప్ టాప్ లెహంగా సెట్స్ వస్తుంది. ఇట్లా మనకి షరారా గరారా డ్రెస్సెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుందండి. షార్ట్ టాప్స్ వచ్చేసరికి చూడొచ్చు. అండ్ ఇదంతా కూడా మోతీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చు అండి, మీకు మొత్తం కూడా ఇట్లా ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్, లోపల లైనింగ్ కూడా సాటిన్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకా షార్ట్ టాప్స్ కలెక్షన్ చూసేద్దాము. ఇక్కడ నుంచి అన్ని కూడా షార్ట్ టాప్స్ కొన్ని ఇక్కడ డిస్ప్లే అయితే పెట్టారనమాట. మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, అసలు ఎంత సాఫ్ట్ ఉంటుందో. మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళ విధానం కూడా, వే ఆఫ్ వాళ్ళ సెలెక్షన్ విధానం కూడా చాలా బాగుంటుందండి. అంటే మనకి ఎట్లాంటి dress వేసుకున్నా కూడా మంచి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో చూడొచ్చు, అలాంటి మీకు డిజైనర్ పీసెస్ వస్తుందండి. ఇదన్నీ కూడా షార్ట్ టాప్స్ విత్ స్లీవ్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కంప్లీట్లీ ఇది స్మూత్ నెట్, ఇట్లా చూడండి స్మూత్ నెట్ వస్తుంది అనమాట. స్లీవ్స్ కూడా మంచి ఫ్యాన్సీ స్లీవ్స్ ఉంటుంది, ఇట్లా ఫ్రిల్స్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి 3/4 కాంబినేషన్లో వస్తుందండి. ఇది కూడా కంప్లీట్లీ ఇదిగోండి స్ట్రెచబుల్. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్. ఇది మనకి ఇట్లా వస్తుంది అనమాట, స్ట్రైప్స్ వస్తుంది. అండ్ మనకి నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఇది మనకి ఇక్కడ దాకా వేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్కి ఇక్కడ దాకా కూడా వేసుకోవచ్చు. కంప్లీట్లీ నెట్టెడ్ మీద వస్తుంది. ఇది కూడా మనకి 3/4 టాప్ వస్తుంది, కంప్లీట్లీ మనకి స్మూత్ వెల్వెట్ అండి. ఇవన్నీ కూడా మీకు షార్ట్ టాప్స్లో అండ్ లాంగ్ టాప్స్లో మంచి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అనమాట. చూడొచ్చు, ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా నీకు వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇవి ఈ కలెక్షన్ అయితే కనుక చక్కగా ఏదైనా ఇంట్లో ఉన్నప్పుడు, లేదంటే ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు జస్ట్ అలా అవుటింగ్కి అంటే ఏదైనా ప్లేసెస్కి వెళ్తుంటాం కదా, మంచి కంఫర్ట్గా ఉంటాయన్నమాట. సో చాలామంది నైట్ డ్రెస్సెస్గా ఇక్కడ ఇవి అనేది పిక్ చేసుకొని వెళ్తున్నారు. ఇవి కూడా మీకు 995, మీకు వచ్చేసరికి 700 800 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అండ్ కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా మీకు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీకు కొన్ని డిస్ప్లే పెట్టాం కదా, ఇవన్నీ డిజైన్స్ అండి. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కోట్ మోడల్ వచ్చి మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా క్రషింగ్ వస్తుంది, ఫ్రిల్స్ లాగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 695 రూపీస్ పడుతుంది. ఇది కూడా డిజైన్ చూడొచ్చు, చూడండి అసలు ఎంత బాగున్నాయో. And next one more beautiful design. ఇవన్నీ మీకు బిలో 1000 అండి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, చక్కగా మంచి లైట్ కలర్ కాంబినేషన్లో ఓన్లీ మీకు అయితే 795. ఇక్కడ అన్నీ మీకు ప్రతిదీ ప్రైస్ ట్యాగ్ ఉంటుందండి, ఎంఆర్పి మీద ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. సో ఆ ప్రైస్ ట్యాగ్ మాత్రం ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయన్నమాట, ఎందుకంటే ఇక్కడ మీకు ఉండడమే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. ఇవి కూడా అవేనండి మీకైతే. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను ఒక్కొక్కటి. ఇది చూడండి 775. ఇది చూడండి, ఇట్లా అన్నీ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి ఇవన్నీ. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి ఫ్లోర్ లెంగ్త్ వరకు వచ్చే వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కంప్లీట్గా. ఇక్కడ చూడండి. అండ్ ఇవన్నీ కూడా మీకు లైక్రాలో డిజైన్స్ అన్నమాట. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి కలర్స్ కూడా. ఇదిగో కలర్స్ ఉంటాయని చెప్పాను కదా, బ్లాక్, మెరూన్, గ్రీన్ అండ్ ఇది డిఫరెంట్ షేడ్, ఇది కూడా బ్లాక్, సిల్వర్, ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటుంది. ఇది ఇంకా కంప్లీట్లీ ఇంకా ప్యూర్ సాటిన్ అనమాట. అండ్ మనకి చక్కగా ఇట్లా హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ చూడండి అసలు ఎంత బాగున్నాయి, రియల్లీ వావ్ అనిపిస్తుంటుంది కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతాయా అని చాలామంది సెర్చ్ చేస్తుంటారు. సో ఎక్కడా లేదు, మన హైదరాబాద్ అమీర్పేటలో అయితే లొకేట్ అయింది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, చూసారు కదా, బ్యూటిఫుల్ అండి రియల్లీ. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు ఫ్లోర్ లెంగ్త్ వరకు వచ్చే కొంచెం వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కంప్లీట్గా మొత్తం. అండ్ ఇక్కడ చూసుకుంటే మీకు ఇవన్నీ షార్ట్ టాప్స్ అన్నమాట. ఇది చూసుకుంటే మీకు ఇక్కడ ప్రైస్ రేంజ్ కూడా ఉన్నాయి కొన్నిటికి. మీకు ఇక్కడ చూడండి ప్రైస్ రేంజ్ కూడా ఉన్నాయి కొన్నిటికి. ఇక్కడ చూస్తున్నారు కదా 175 రూపీస్ అని ఉన్నాయి. ఇదిగో చూడండి ఓన్లీ 175. ఇక్కడ మీకు ప్రైస్ కూడా వేసిందనమాట. ఇట్లా ఇక్కడ మీకైతే ఇక్కడ కలెక్షన్ అంతా చూడండి ఎంత కలెక్షన్ ఉందో. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం వేరుగా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఇక్కడ చూడొచ్చు. ఇవైతే మనకి కొంచెం కాట్ సెట్స్ మోడల్లో వస్తుంది అనమాట, విత్ క్రషింగ్ లా వస్తుంది. ఇవన్నీ కూడా మీకైతే జస్ట్ ఓన్లీ 475 అంటే బిలో 500లో ఉన్నాయి. ఇలా మీకు కలర్స్ కావాలంటే ఇదిగోండి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కావాలన్నా ఇదిగోండి డిజైన్స్ ఉంటాయి. కొన్ని వాటిల్లో ఏంటంటే మీకు షార్ట్ టాప్స్, కొన్ని వాటిల్లో మీకు బోటం కూడా కలిపి వస్తుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. ఇందులో కూడా చాలా ఉన్నాయండి కలెక్షన్స్, మంచి ఫ్రిల్స్ వచ్చినాయి ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి బ్యూటిఫుల్ కదా అసలు, చాలా బాగుంది కలెక్షన్ అయితే, సూపర్ ఉందండి. ఇవన్నీ జస్ట్ ఓన్లీ మీకు బిలో 500లో ఉన్నాయి. సో మీకు ఇక్కడ ఇంకా చూడొచ్చండి, ఇవన్నీ కూడా 2 పీస్ మీకు నైట్ వేర్గా చాలా బాగుంటుంది, విత్ కాలర్ నెక్ వస్తుంది. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ ఐటమ్స్ అండి, జస్ట్ ఓన్లీ మీకు బిలో 500 రేంజ్లో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ ఓన్లీ మీకు శాంపిల్గా చూపిస్తున్నాను, చాలా కలెక్షన్స్ ఉంది. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో అట్లా మంచిగా ఉంటుంది కలెక్షన్స్. ఇవి జాకెట్స్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఫుల్ స్లీవ్స్ లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. విత్ క్యాప్ మోడల్, జిప్ అని డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ ఉంటాయండి చూడండి.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే చూసినా కదా, ప్యూర్ అంటే ప్యూర్ వెల్వెట్ అనమాట. ఇవన్నీ కూడా అవేనండి. మీకు కంప్లీట్ మొత్తం చూసుకుంటుంటే ఇవన్నీ కూడా అదే కలెక్షన్స్, చాలా బాగున్నాయి, ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే కొంచెం టీ షర్ట్స్ అండి, సింపుల్ క్యారీ టీ షర్ట్స్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మీకు సింపుల్ క్యారింగ్ టీ షర్ట్స్ వస్తుంది. అండ్ మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 100 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 100. ఇది కూడా 100, ఇది కూడా 100. అండ్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా మీకు ఈ 100 రూపీస్ రేంజ్లోనే టీ షర్ట్స్ అండి. సో నెక్స్ట్ ప్లాజో ప్యాంట్స్ అయితే చూపిస్తున్నాను విత్ క్రషింగ్ మోడల్స్. చూడండి, మీకు ఇట్లా బ్లాక్లో కావాలన్నా ఇది చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. And next design, so next design ఇందులో క్రషింగ్లో, ప్లెయిన్లో చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ అవేనండి మీకు ప్లాజో ప్యాంట్స్లో. చాలామంది ఇవి ఎక్కువ రెగ్యులర్ వేర్గా యూజ్ చేస్తున్నారు కదా. అండ్ ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు ప్లాజో ప్యాంట్స్లోనే with crush, light crush, plain, prints, ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు వెస్ట్రన్ వేర్ ప్యాంట్స్ అండి. అన్నీ కంప్లీట్లీ అవుట్ ఫిట్టింగ్ చూడండి, మంచి బ్రాండెడ్ అనమాట, ఇంపోర్టెడ్ బ్రాండెడ్లో మీకు వెస్ట్రన్ వేర్ ప్యాంట్స్. ఇందులో మీకు కలర్ షేడ్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ అంటే విత్ పాకెట్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. సూపర్ అనమాట. ఇవన్నీ కూడా హ్యాపీగా మీ స్టోర్కి విజిట్ చేస్తే మీకు అనేది ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఫిట్టింగ్ అనేది చక్కగా మీరు ఫిట్టింగ్ అనేది కూడా చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండ్ మనకి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ బ్యాక్ కూడా ఉంది. అంటే నేను వెళ్ళాలంటేనే ఇట్లా వెళ్ళాల్సిన పొజిషన్ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఫుల్ స్టాక్ అయితే ఉందండి. సో నెక్స్ట్ కూడా మీకు వెస్ట్రన్ వేర్లోనే ప్యాంట్స్ అనమాట, విత్ పాకెట్స్ వస్తుంది. ఇది కంప్లీట్గా మనకి వెల్వెట్ బేస్లో వస్తుందండి. చూడండి, విత్ క్రష్ అని చాలా బాగున్నాయి. ఇందులో కూడా రేంజ్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, ఈ స్టోర్లో కంప్లీట్లీ 95 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు 995 వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. కొన్ని అంటే మీకు 20 to 30% వచ్చేసరికి 1200, 1300 ఆ రేంజ్లో ఉంటుందండి. ఇంకా అంతే ఇక్కడ ఈ స్టోర్లో ప్రైజెస్ అనేవి. ఇక్కడ ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కూడా చూడండి, అసలు కలర్స్ చూసారా, చక్కగా అన్ని కలర్ షేడ్స్ ఉన్నాయండి. డార్క్, లైట్ ఇట్లా అన్ని కలర్ షేడ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మీకు ప్యాంట్స్లో అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, వైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి ఎంత డిఫరెంట్ షేడ్లో ఉందో. ఇందులో కూడా ప్యాటర్న్స్ చూడండి, అసలు చూపించాలంటే మీకు వన్ డే అయినా కూడా సరిపోదు. ఇక్కడ ఉన్న కంప్లీట్ స్టోర్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి వచ్చేసరికి మిడ్డీస్ కూడా ఉన్నాయండి. ఇట్లా షార్ట్ మిడ్డీస్, 3/4 మిడ్డీస్ ఇక్కడ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు వెస్ట్రన్ వేర్ ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఉంటాయండి. కంప్లీట్గా మొత్తం కూడా చూడండి, ఇట్లా క్రష్ వస్తుంది. మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, ఫ్యాబ్రిక్ అనేది మనకి మంచిగా ప్రీమియం క్వాలిటీ అయితేనే ఈ షైనింగ్లో వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీకు షార్ట్ మిడ్డీస్ అని, 3/4 మిడ్డీస్ అని ఇక్కడ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో షార్ట్ మిడ్డీస్ చూపించాను కదా, ఇవి వచ్చేసరికి లాంగ్ మిడ్డీస్ కలెక్షన్ అండి. లాంగ్ మిడ్డీస్లో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు ఫ్రిల్స్, మనకి ఇదంతా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. Qualities and designs wow beautiful కదా. సో వెరీ నైస్ అండి, క్వాలిటీ అయితే ఇంకా అసలు ఎక్కడ కాంప్రమైజ్ లేదు. లాంగ్ మిడ్డీస్లో కూడా మీకు ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించిన జీన్సెస్ కూడా ఉంటాయండి. ఇందులో మీకు సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు జీన్సెస్లో కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి బాడీ గౌన్స్ అండి. ఇందులో కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి మీకు కలెక్షన్ అయితే చూడండి. మనకి అంటే ఇట్లా 3/4 వరకు ఇక్కడ వరకు వేసుకుంటారు కదా బాడీ గౌన్స్, సో అలాంటి ఫిట్టింగ్స్ అన్నమాట. ఇందులో కూడా మంచి కలెక్షన్ ఉంది. కంప్లీట్లీ ఇది అయితే మనకి స్ట్రెచబుల్ అవుతుంది, బాడీ ఫిట్నెస్ అయిపోతుంది ఈజీగా. ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండ్ వెరైటీస్. ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు ఇట్లాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ చూడండి, ఇవన్నీ అసలు ఎంత బాగుందో కదా. జస్ట్ ఓన్లీ మీకు 675 రూపీస్ అండి. ఇట్లా మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ ఇంపోర్టెడ్ వేర్లో చాలా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేసేయండి, నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి జాకెట్స్ అండి, అది కూడా మీకు ప్రీమియం క్వాలిటీలో జీన్స్లో అనమాట. ఇవన్నీ బయట తీసుకుంటే మనకి 3000, 2500, 4000, కొన్ని 5000 వరకు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, మీకైతే రేంజ్ కూడా ఇక్కడ పెట్టేశాడు. అన్నీ కూడా ఇంపోర్టెడ్ జాకెట్స్ అనమాట. అసలు చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మీకు షార్ట్ టాప్స్ వస్తుంది. ఇవి కూడా షార్ట్ టాప్సేనండి కంప్లీట్గా మనకి, అంటే ఇంపోర్టెడ్ వెస్ట్రన్ వేర్ టాప్స్ వస్తుంది అనమాట మొత్తం కూడా. ఇందులో రేంజ్ అయితే మీకు ఇక్కడ ప్రతిదీ కూడా ట్యాగ్ అనేది ఉంటుంది చూడొచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ మీకు బిలో 400లో అయితే available imported western wear tops. And next కూడా మీకు ఇంపోర్టెడ్ వెస్ట్రన్ వేర్ టాప్స్లో ఇంకా ఇక్కడ కూడా కలెక్షన్ ఉంది. ఇక్కడ ఉన్న వాటిల్లో కూడా కొన్ని చూపిస్తాను శాంపుల్గా. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ టాప్స్ ఇక్కడ చూడొచ్చు. వెస్ట్రన్ వేర్ టాప్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా వెస్ట్రన్ వేర్ టాప్స్లో. ఇంకా ఇక్కడ చూడండి డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. అంటే ఈ స్టోర్కి వన్స్ ఒకసారి విజిట్ చేస్తే ఏమేం కలెక్షన్ ఉందో కూడా నాకు అర్థం కావట్లేదు. హ్యాపీగా మీరు ఏంటంటే టైం స్పెండ్ చేసి, కాకపోతే ఇక్కడ కొంచెం మీరు ఫ్రీ చేసుకొని రావాలండి, కొంచెం ఓపికతో రావాలి. ఎందుకంటే ఇక్కడ ఏ కలెక్షన్ ఎక్కడుందో ఎంత బాగుంటాయో అంటే ఏదైనా ఎతికితేనే కదా అది బెస్ట్ దొరికేది. సో ఇక్కడ మీరు బాగా సెర్చ్ చేస్తే బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంది బడ్జెట్ ఫ్రెండ్లీలో. అండ్ వెస్ట్రన్ వేర్ టాప్స్లో మీకు ఇంకొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అండి. ఇవి కూడా మీకు చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు బిలో 350 రేంజ్లో ఉంటాయి. ఇంకా ఇక్కడ మీకు డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. వావ్, ఇది మనకి తిప్పడానికి కూడా రావట్లేదండి, అంత కలెక్షన్ ఉంది, ఫుల్గా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు different patterns, different prints, different necks, ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్లో వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే చాలా ఉన్నాయి. నేను జస్ట్ అంటే 1% కూడా కవర్ చేయలేదండి. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడొచ్చండి, మీకు వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందులో మీకు క్రషింగ్ అని, కొంచెం వర్క్ డ్రెస్సెస్ అని, ఇట్లా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇందులో కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ అని, షార్ట్ టాప్స్ అని, పార్టీ వేర్ కలెక్షన్స్ ఇది కూడా చూడొచ్చు. అసలు చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఇవన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా మీకు బిలో 995 రేంజ్లో వచ్చేసినాయంటే అస్సలు చాలా షాకింగ్ ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా మనకి ఇట్లా వెస్ట్రన్ వేర్లో మంచి ఇంపోర్టెడ్ డిజైన్స్లో ఇక్కడ చూడొచ్చు. ఇందులో ఇవన్నీ కూడా మీకు కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే కనుక మీకు పడుతుందండి ఓన్లీ ఫర్ మీకు 850 బిలో రేంజ్లో అయితే ఉంది. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. అండ్ షార్ట్ టాప్స్లో కావాలన్నా ఇట్లాంటి చక్క మంచి ఏదన్నా మనకి టీ షర్ట్స్ వేసుకున్నప్పుడు దాని మీద కోట్స్ లాగా ఇట్లా అన్నీ కూడా మీకు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా షార్ట్ టాప్స్ ఉన్నాయి, కాట్ సెట్స్ ఉన్నాయి. సో మనకి వెస్ట్రన్ వేర్ లుక్ వచ్చే అవుట్ఫిట్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా కలెక్షన్ ఉంది చాలా, కాకపోతే అటు సైడ్ మనం ఇటు నుంచి వెళ్ళలేము, అటు సైడ్ నుంచి వెళ్తాము. సో నేను చెప్పే వన్ థింగ్ ఏంటంటే మీకు ఎవరికైనా సరే ఏదన్నా పార్టీవేర్ కలెక్షన్ కావాలి, లేదంటే వెస్ట్రన్ వేర్ కోసం the best imported collection కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక లేటెస్ట్ క్రియేషన్స్కి వచ్చి విజిట్ చేయండి. ఈ స్టోర్ వచ్చేసరికి మనకి హైదరాబాద్ అమీర్పేట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో మీకు అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. సో ఇక్కడ మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఓన్లీ ఫర్ ఆఫ్లైన్ అండి, ఆన్లైన్ అనేది అవైలబుల్ లేదనమాట. సో వీడియో కాల్ సపోర్ట్ ఉండడము, మీకు డెలివరీ చేయడం అట్లా అవైలబిలిటీ అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ ఇంత వైడ్ రేంజ్ కలెక్షన్ ఉంది కాబట్టి షాప్కి విజిట్ చేసే కస్టమర్సే తోనే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇంకా ఆన్లైన్ అంటే వీళ్ళు ప్రిఫర్ చేయలేరు. దాంతో మళ్ళీ డైలీ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇక్కడ రేంజ్ కూడా వచ్చేసరికి ఇంత బెస్ట్ ఉన్నాయి డిజైన్స్, ప్రైస్ రేంజ్ కూడా మీరు భయపడాల్సిన అవసరమే లేదు. స్టార్టింగ్ ఇక్కడ 95 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 995 వరకు ఉంటుంది. ఇంకా 20 or 30% మీకు బిలో 1200, బిలో 1300లో ఉంటాయండి అంతే. ఇక్కడ అసలు కలెక్షన్ అయితే నిజంగా చూస్తుంటే నాకే షాకింగ్ అనిపించినాయి అనమాట. మంచి సెలబ్రిటీస్ వేసుకునే అవుట్ఫిట్స్ మనకి ఇవన్నీ కూడా బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదండి. ఇక్కడ ఇంత రీజనబుల్ ప్రైస్లో అసలు అది కూడా ఎంత బాగుందండి. ఇంపోర్టెడ్ మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీలో ఈ అవుట్ఫిట్టింగ్స్తో రావడం అనేది ఇంపాసిబుల్. జస్ట్ ఓన్లీ ఏదన్నా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటేనే 1000, 1500, 2000 అవుతుంది. ఇంకా మనకి డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే 3500, 3000, 5000 తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీకు ఆ శ్రమ, ఆ ఖర్చు లేకుండా ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసినాయి. సో ఖచ్చితంగా ఈ వీడియో కూడా అందరికీ షేర్ చేయండి. మీరు కూడా మరి షాపింగ్ చేసుకోవడం మర్చిపోకండి, డైరెక్ట్గా విజిట్ చేసేసేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.